Hello, welcome to Anusha vlogs. మేమైతే ఈసారి నోముల దీపావళి నోములు అయిపోయిన తర్వాత సాయంత్రం, అంటే ప్రతిసారి సాయంత్రం ఆంజనేయ స్వామి గుడికి అక్కడ స్వామివారికి ఆకు పూజ అయితే కడతాము. ఈసారి మాత్రము ఇంట్లోనే స్వామివారిని ఫోటో పెట్టి అక్కడ పూజ చేసిన తర్వాత భజన వాళ్ళని అందరినీ పిలిచి ఇంట్లో ఆకు పూజ చేసుకొని, అంటే ఇక్కడ నుండి భజనతోటి స్వామివారి గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా నాన్న అయితే భజన వాళ్ళంటే మా ఊరోళ్ళే అనమాట, అందరిని పిలిచిండు. ఇంకా అందరు వచ్చిర్రు. ఇంకా మా బాబాయ్ వాళ్ళందరికీ బొట్లు అయితే అంటే బొట్టు అయితే పెడుతున్నాడు. బొట్టు పెట్టిన తర్వాత భజన అయితే స్టార్ట్ చేస్తారు. చూడండి ఎలా ఉందో.
భజన ఎట్టిదో తెలియరా, నిజము కనుగొని నడవరా. జనులార మీరు నిజముగనుకొని మోక్షముందండి. భజన చేసే విధము తెలియండి. జనులార మీరు నిజముగనుకొని మోక్షముందండి. జనులార మీరు నిజముగనుకొని మోక్షముందండి.
ఇంకా ఆకు పూజకు సంబంధించిన అంటే స్వామివారి పూజకు కావాల్సినవి అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ గుడక భజన అయితే ఇంటి ముందు కూడా భజన అయితే చేస్తారు అన్నమాట. అందరు కలిసి భజన పాటలు పాడుకుంటూ భజన అయితే చేస్తారు. మా ఇంట్లో కార్తీక మాసం అంటే స్పెషల్. అది ఇంకా కార్తీకంలో ఆకు పూజ అంటే ఇంకా స్పెషల్ అన్నమాట. చాలా అంటే చాలా అంటే మంచిగా చేస్తారు. మా తాతయ్య ఉన్నప్పుడు కూడా కార్తీకం బాగా పడుతుండే. ఇంకా అప్పుడప్పుడు మా తాతయ్య అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అంట, అంటే ఆంజనేయ స్వామి అంటే మీదికి వస్తున్నానంట, అంత మంచిగా ఉంటుంది అనమాట. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో ఆంజనేయ స్వామి అంటే అంత అంటే చాలా అంటే చాలా నమ్మకం అందరికీ.
వద్దా ఆడంగా ఉండదు. వద్దులేమ్మా.
కాయమానో పుట్టాలోన కాయమానో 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 పుట్టాలోన చందమామ పాము మాయగానే వెలుగుతుండు చందమామ. కాయమానో పుట్టాలోన చందమామ పామును కాదు పెకిలింపవలెను చందమామ. పుణ్యాత్ములారా, రంగని భజనకు.
మేమందరం కలిసి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం.
గల్లీ గల్లీ తిరిగి రామం భజే, మన గల్లికొస్తున్నాడు రామం భజే. రామం భజే రఘురామం భజే.
ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇది ముందుర ధ్వజస్తంభం అనమాట. కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ దీపాలు పెట్టి 365 ఒత్తులు వేస్తారు కదా, అందరం కలిసి ఒక ప్రమిదలో వేసి ఆ ఒత్తులు ఆకాశ దీపంగా అయితే పెడతాము. ఇక్కడ ఆ రోజు మాత్రం భజన అయితే చేస్తారన్నమాట. చాలా బాగుంటుంది. అందరు కలిసి ఇంకా స్వామివారికి ఆకు పూజలు కడతారు ఈ కార్తీక మాసంలో. రోజు ఒకరు అన్నమాట. ఇవాళ నుండి ఇంకా నెక్స్ట్ ఒకరు అలా అంటే చేస్తుంటారు పూజలు. ఇంకా ఇది లోపల అన్నమాట. ఆంజనేయ స్వామి వారికి అయితే లోపలైతే అన్ని స్వామివారి పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడనేమో భజన తాళాలు తోటి స్వామివారి పాటలు అయితే మంచిగా అయితే పాడుతున్నారు. మేము కూడా మా ఇంట్లో మా పిన్ని వాళ్ళము అందరం కలిసి ఫస్ట్ టైం అనమాట భజన పాటలు అయితే పాడినాము. మేము పాట చెప్తే వాళ్ళు కూడా భజన అయితే చేసిరన్నమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఈసారి ఖచ్చితంగా ఇంట్లో ఆకు పూజ అంటే స్వామివారికి ఎప్పుడు కడతాం కదా, కానీ ఈసారి భజనతోటి ఆకు పూజ తీసుకుపోదాం అనేసి మేమైతే చాలా రోజుల నుంచి అనుకున్నాము. అదైతే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారు అన్నమాట ఆంజనేయ స్వామి. చూడండి మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి. స్వామివారి పూజ అయితే అయిపోయింది. ఇంక అందరము స్వామివారికి మొక్కి ఇంకా తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారు అంటే ఆంజనేయ స్వామి సింధూరం అయితే అందరం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా మా వాళ్ళందరూ ఊరుకుంటారా, టపాకాయలు కాల్చకుండానే ఉంటామా మేమందరము? ఇక్కడ కూడా కొన్ని టపాకాయలు తీసుకొని వచ్చి అందరం కలిసి ఇక్కడ కూడా టపాకాయలు అయితే కాల్చుకున్నాము అందరము. కుటుంబం అంతా కలిసి ఇలా పండుగలు చేసుకొని మంచిగా పూజలు చేసుకొని చాలా బాగుంటుంది కదా. చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట మాకైతే ఈ దీపావళి చాలా మంచిగా అనిపించింది. చాలా స్పెషల్గా మంచిగా గుర్తుండిపోతుంది. ఈసారి ఇంట్లో నుండి ఆకు పూజ పోవాలని మేమైతే ఖచ్చితంగా అనుకున్నాము. అందుకే భజనతోటి చాలా బాగా జరుపుకున్నాము. చాలా హ్యాపీ.